మనకు village to village B T road అండి. ఈ village to village B T road కానుకొని ఎకరం ముప్పై ఆరు గుంటల సైటు. ఎకరం ముప్పై ఆరు గుంటలు అంటే నాలుగు గుంటలు తక్కువ రెండు ఎకరాలు వరి పొలము. ఇందులో ఒక బోర్ వస్తుంది, ఫుల్ వాటరు. మండల్ హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక రెండు కిలోమీటర్ కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిలే, క్లియర్ టైటిల్, చాలా బాగుంది సైటు. మనకు రైతుకు వచ్చేసి ఇక్కడ మొత్తం నాలుగు ఎకరాలు ఉంటుంది. అందులోకి వెళ్ళి మాత్రం మనకు ఎకరం ముప్పై ఆరు గుంటలు ఇస్తారు. ఇటు వచ్చేసి కొబ్బరి చెట్ల హద్దు, ఇటు వచ్చేసి టేక్ చెట్లు మనకు ఇటు సైడ్ ఇస్తాడు. ఈ టేక్ చెట్లు మన దాంట్లోకి వస్తుంది. చాలా బాగుంది సైటు. ఈ కరెంట్ స్తంభం ఉంది కదా, దాని తర్వాత కొంచెం ఒక మన బీడ్ బీడ్ లెక్క ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. ఎకరం ముప్పై ఆరు గుంటల site, pure red soil, clear title. Mandal head క్వార్టర్స్కి కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి మనకు డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి అయితే ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుందండి. చాలా బాగుంది సైటు. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. మనకు ఇందులో ఎకరం ముప్పై ఆరు గుంటలు ఇచ్చిన తర్వాత అటు సైడ్ మన రైతు కూడా ఉంటాడు పక్కనే. చాలా బాగుంది సైటు. మండల్ హెడ్ క్వార్టర్స్ మాత్రం just one and half two kilometres మాత్రమే వస్తుంది. బాగుంది, రెడ్ సాయిల్ కంప్లీట్గా. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. కారు ఉంది కదా, అది విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్. అక్కడి నుంచి వెళ్ళి మనకు ఆ యాప్ చెట్టు వరకు వస్తుందండి. రోడ్ ఫేసింగ్ రోడ్ ఫేసింగ్ తోటి. ఇక బోరు ఇక్కడ ఉందండి. బోరు వచ్చేసి ఫుల్ వాటరే, చాలా బాగుంది. ఇటు వచ్చేసి టేక్ చెట్లు, అది ఈ టేక్ చెట్లు మన దాంట్లోకి వస్తాయి.